హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. అందరు ఫేస్బుక్ దోస్తుల కోరిక మేరకు, నా మిత్రుల కోరిక మేరకు ఈరోజు యూట్యూబ్ ఛానల్ Balagam TV మీద ఏర్పాటు చేయడం అనేది చాలామంది ఫేస్బుక్లో పెడితే మంచి ఆత్మీయులు చాలామంది ఈ యూట్యూబ్ ఛానల్ పేర్లు ఒక రెండు వందల మంది రెండు వందల పేర్లు ఇచ్చారు. ధన్యవాదాలు మిత్రులారా, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మేము ఫైనల్గా Balagam TV ఎట్లా కూడా మాకు బలగం సినిమాకు మాకు సంబంధం ఉంది కాబట్టి Balagam TV పేరు మీద ఫైనల్ చేసినాం నేమ్ యూట్యూబ్ ఛానల్. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆకునూరు దేవన్న కూడా వచ్చింది. ఎలా Balagam TV ఎలా ఎలా బతుకమ్మ పండుగ పూట ప్రారంభించినట్టు అనుకోవాలి. ఈ మంచి రోజులు చెడ్డ రోజులు ఉండేవి.
యా యా అంతే అంతే.
భగవంతుడు ఏంది దోస్తులు ఆశీర్వదించినప్పుడు అదే మంచి రోజు కదా దేవన్న.
ప్రకృతి ఆశీర్వదించిందంతే.
ఈ Balagam TV కూడా నీతో షురు చేద్దాం ఒక పాటతోని. ఇది Balagam TV Entertainment ఒకటి, న్యూస్ ఒకటి. వార్తలకు సంబంధించి మా సిరిసిల్ల జిల్లా మొదట ప్రతి వార్త ఎప్పటికప్పుడు అప్డేట్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాం మిత్రులారా. రెండవది ఈ బలగం ఎంటర్టైన్మెంట్ అంటే ఇటువంటి కళాకారులను మీ ఈ కళాకారుల ఆట పాటలతో మీకేమో మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి, కళాకారులను బయట ప్రపంచానికి పరిచయం చేయడానికి ఈ Balagam TV Entertainment ఈ మనం ఈ ఈ యూట్యూబ్ ఛానల్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దేవనా నీతో షురు చేద్దామంటే.
Balagam TV పల్లె పాటలకు ఈ ప్రకృతి పరవశించేలా ఈ యొక్క ఛానల్ మీ ముందుకు వస్తుంది. మరి పల్లెల్లో తమ తమ పనులు చేసుకుంటూ పల్లె పాటల్ని పాడుతూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా రెండు తెలంగాణ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఈ జానపదాలను, పల్లె పాటల్ని మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి ఈ యొక్క Balagam TV మరి ఈరోజు ప్రారంభించినటువంటి కాయితీ బాలు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాగులమ్మ నాగులమ్మ నాగులమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మో నల్ల నాగులమ్మ, నీ ఇంటి ముందడయాప అరయాపలుందో పాప, నీ ఇంటి ముందడియాప అరయాపలుందో పాప, పాపోలే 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 లేసి రావమ్మో నల్ల నాగులమ్మ, పాపోలే లేసి రావమ్మో నల్ల నాగులమ్మ, ఆకు పచ్చాటాకు నీ ముఖముట్టి కూట కర్రె, ఆకు పచ్చాటాకు నీ ముఖముట్టి కూటాకు, ముఖమేమో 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 ముద్దా బంతిలే నల్ల నాగులమ్మ, ముఖమేమో ముద్దా బంతిలే నల్ల నాగులమ్మ. ఇలా పల్లె పాటలు ఎన్నో.
Thank you thank you Devanna. First నీ పాటతో స్టార్ట్ అయినట్టుంది. దినేష్ మిత్రుడు వేములవాడ నుంచి వచ్చిండు, నీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి దీనికి, ఎందుకంటే టెక్నికల్ అడ్వైజరు దినేషే. ఇలా పాపం పొద్దున్న నుంచి వచ్చి కొత్త కొత్త సిస్టమ్ తీసుకొచ్చినాము. ఇట్లాంటి మన ఇది యాక్చువల్గా నా Balu Kayethi సిరిసిల్ల ఉండే కానీ ఇది మనం Balu Kayethi Entertainment కిందకి ఇది మనం పేరు మార్పిడి చేసినాం. నా Balu Kayethi సిరిసిల్లకు మళ్ళీ వేరే చేసుకున్నాం. ఇది కళలకు సంబంధించి ఓన్లీ కళాకారులకు సంబంధించి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
కళాకారుల ఇంటర్వ్యూస్ కూడా ముఖ్యంగా. దినేష్, వార్తలకు సంబంధించి వేరే పెడదాం.
చేయాలి.
మీరందరూ మీ బ్లెస్సింగ్స్ మాత్రం నాకు ఖచ్చితంగా ఉండాలి. మీ అందరు చాలా చాలా రోజుల నుంచి అందరూ పెట్టండి పెట్టండి నాకు. Thank you, ధన్యవాదాలు అందరికీ. నా ఛానల్
అయితే చాలా రోజుల నుంచి అన్న నేను కలిసినప్పుడల్లా ఇక నేను కొత్తగా నిన్ను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు, నన్ను చూడంగానే మీరు ఏర్పాటు చేస్తారు. నేను మీ దినేష్, తెలంగాణ టాలెంట్. అన్న మస్తు రోజుల నుంచి దీని ఇట్లా చెయ్యాలి ఇట్లా ఇట్లా అంటే ఇగో ఇయ్యాల దీనికి ముహూర్తం వచ్చింది. అందరూ మా ఛానల్ అన్ని లింక్స్ అన్ని నేను మా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా. కళాకారులను ఎప్పుడు గౌరవించాలి. కళాకారులతోటి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా వాళ్ళు వాడే పాటతోని మనం ఆ కష్టాలను మర్చిపోవచ్చు. అన్నం లేకపోయినా నాలుగు వద్దులు బతకచ్చు, కానీ పాటలు పాడేటోళ్ళు లేకపోతే ఐదు నిమిషాలు కూడా బతకరాదు. నేను ఇప్పటికి ఒక ఐదు వందల మంది కళాకారులను తెలంగాణ వ్యాప్తంగా బండి మీద తిరుక్కుంటూ బయటకు తీసుకొచ్చినోడిని. ఇవాళ బాలన్న కూడా ఈ కళాకారుల ఇంటర్వ్యూలు కానీ న్యూస్ కవరేజ్ కానీ లైవ్ టెలికాస్ట్ కోసం ఎక్విప్మెంట్ కొన్నాడు. నాకు చాలా రోజుల నుంచి చెప్తుండే, ఇవాళ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అట్లనే నలుగురికి తెలిసేటట్టు షేర్ చేయర్రి. మాట్లాడమన్నందుకు thanks అన్న.
Thank you thank you అందరికీ. ఒకటి మాత్రం నేను సీరియస్గా చెప్పదలుచుకున్నా, వార్తలు వార్తలు లెక్కనిస్తాం, నిజాలనే ఇస్తాం, దాంట్లో దేంట్లో అనుమానం అవసరం లేదు. నేను మాత్రం పక్కా ప్రజల పక్షాన ఉంటా. ఈ Balu Kayethi Sircilla అంటాడు లాస్ట్ వరకు నా నా అంతిమ లక్ష్యం ప్రజల కోసమే, ప్రజల కోసమే వార్తలు ఉంటాయి. సరే, చిన్న చిన్న ఏదైనప్పటికీ అభిమానం వేరు, ప్రజల కోసం పనిచేయడం వేరు. దానికి ఏది చేసినా అంతిమ లక్ష్యం మాత్రం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మంచి కోసమే చేస్తాను. నేను మీకు మనస్ఫూర్తిగా నా మనసులోని మాట మీకు ఈరోజు చేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఉందాం ఇక నెక్స్ట్ వీడియోతో మేము ముంగటికి వస్తాం. Thanks for watching.